ఈరోజు బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణ గారి నేతృత్వంలో మేమెంతో మా వాటా అంతా పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టాలని, చట్టసభలో 50% రిజర్వేషన్లు కల్పించాలని, అదేవిధంగా తెలంగాణలో బీసీ కులగణన చేపడుతున్నారు. నేను బీసీ కులగణన చేపట్టడంలో చాలా రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఎక్కడ కూడా ఇంకా గ్రామాలలో ఇంకా సర్వే సరిగ్గా పూర్తిగా కాకముందే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు మన లోకల్ బాడీ రిజర్వేషన్లకు పోవడానికి సిద్ధపడుతున్నారు. బిడ్డ, ఈ వేదిక నుంచి ఒక్కటే హెచ్చరిస్తున్నాం, కులగణన పూర్తి కాంది, అన్ని గ్రామాల కమిటీల నుంచి ఆ నివేదిక రాంది, మీరు లోకల్ బాడీ రిజర్వేషన్లకు పోతే లోకల్ బాడీలలోనే బొంద పెట్టడానికి సిద్ధపడతారు మా బీసీ, ఎస్సీ, ఎస్టీ బిడ్డలు అని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి నేను డిమాండ్ చేస్తున్నాను. మా వాళ్ళు సర్పంచులు అయితే ఓవర్, వార్డు మెంబర్లు అయితే ఓవర్, ఇవాళ ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అయితే ఓవర్. ఇవాళ మా వాటా ఎంతో మాకు వేయడానికి కూడా మీకు చేతులు ఆడకపోతే మేము నిమ్ముకు నీరెక్కినట్టు ఉండడానికి మా బీసీ బిడ్డలు శుద్ధ ముద్దాయిలు కాదు. మీకోసం తిరగబడడానికి, పుల్లాగా గర్జించడానికి ఆర్ కృష్ణన్న వారసత్వంగా పుణుకుపుచ్చుకొని ఇలా మహిళలు, విద్యార్థులు, యువజనులు, సంక్షేమ సంఘంలో పెద్ద పెద్ద నాయకులు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద మా వాటా కోసం మేము తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. కులగణన పక్కకు పెడితే ఇలా కార్పొరేషన్ రుణాలు కూడా మంజూరు చేయకుండా దాదాపుగా 2014, 13లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ఇవాళ అప్పుడు రిజర్వ్ మన బీసీ కార్పొరేషన్ రుణాలు ఇచ్చారు. ఇన్ని తెలంగాణ వచ్చిన తర్వాత కార్పొరేషన్లు ఎక్కడ పోయినాయి? ఎక్కడ పక్కదారులు పడుతున్నాయి? 5,77,000 మంది ఇలా లబ్ధిదారులు అప్లై చేసుకుంటే నామమాత్రంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 35,000 మందే ఇచ్చింది. 40,000 మందికి 50,000 మాత్రమే ఇచ్చిర్రు. మిగతా అన్ని ఎక్కడ పోయినాయని రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నా. బీసీలు ఎంబీసీలుగా విభజించి పాలించే తత్వాన్ని మీరు మానుకోవాలి బిడ్డ. అట్టడుగున ఉన్నటువంటి మా బీసీ బిడ్డలు ఇవాళ కుల వృత్తులు కోల్పోయి ఇవాళ నానా ఇబ్బందులకు గురవుతుండే. అగ్ర కులాలు ఇవాళ పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకొని ఇలా కుల వృత్తులను నేలపాలు చేసే విధంగా తయారవుతున్నారు. మా కులాల వారికి 20 లక్షల నుంచి కోటి రూపాయల వరకు మాకు ఇలా బ్యాంకుల నుంచి ఎటువంటి షూరిటీ లేకుండా మాకు లోన్లు ఇవ్వండి, రుణాలు ఇవ్వండి. మేము నీతి నిజాయితీకి ధర్మంకి పాటుపడినటువంటి బిడ్డలం. బ్యాంకు నుంచి తీసుకున్న ప్రతి పైసా తీసుకున్నప్పటి నుంచి ఎప్పుడు కట్టాలని ఆలోచించే వాళ్ళమే కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముంచాలనేది మా లక్ష్యం కాదు. కాబట్టి మా జాతి జాగృతి కోసం, మా జాతిని బతికించడం కోసం ఇలా పిహెచ్డీలు, డబుల్ పిహెచ్డీలు చేసి ఉద్యోగాలు లేక ఇవాళ నామమాత్రంగా ఇవాళ కార్పొరేట్లో చిన్న చిన్న కుటీర పరిశ్రమలు పెట్టుకుంటే కూడా ఓర్వలేక ఇవాళ ఓసీలు, అగ్రకులాలు ఇవాళ మన ఏమంటారు, మన నాయ బ్రాహ్మణ చేసే వృత్తులను, అదేవిధంగా సాకలి రజక చేసే వృత్తులను అన్ని కూడా ఇలా అగ్రకులాల చేతిలోకి కార్పొరేట్ ధీటుగా వెళ్ళిపోతున్నాయి. అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవాలి, కుల వృత్తులను కాపాడాలి, వాళ్ళ జీవన విధానాలను రక్షించాలి. కాబట్టి ఆ విధమైనటువంటి చర్యలు చేపడితేనే రాష్ట్ర ప్రభుత్వానికి మరొకసారి భుజస్కంధాల మీద కాంగ్రెస్ పార్టీని నిలబెట్టడం తప్ప, మా బతుకులు బాగు చేయకపోతే మా బతుకుల మీద మట్టి కొట్టే ప్రయత్నం ఏ రాష్ట్ర ప్రభుత్వం చేసినా, అధికారులు చేసినా బిడ్డ ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.